సంతోషకరమైన రోజు ఈరోజు. D37లో దాదాపు 50,000 ఎకరాలకు కాలువల ద్వారా చెరువులు నింపడం, ఇండైరెక్ట్గా కాలువల ద్వారా పారించడం ఒక పెద్ద డిస్ట్రిబ్యూటరీ. ఆ రోజు 2008లో మన ప్రభుత్వంలో 2004లో నేను ఈ డిస్ట్రిబ్యూటరీని శాంక్షన్ చేయించి, అప్పుడు ఓన్లీ మెయిన్ కెనాల్ ఉండే. 2004లో మన ప్రభుత్వం వచ్చినాక ప్రియతమ ముఖ్యమంత్రి అప్పటి దివంగత నేత రాజశేఖర రెడ్డి గారి ఆధ్వర్యంలో అన్ని డిస్ట్రిబ్యూటరీ పైకి వెళ్ళి దేవరకొండని గుర్రంపూడి దేవరకొండకి వెళ్ళి నా ఆయింటిపాలెం వరకు దాదాపు 400 కోట్లతో డిస్ట్రిబ్యూటరీ నిర్మించుకున్నాం. అందులో మేజర్ డిస్ట్రిబ్యూటరీ ఇదొకటి. ఇక్కడనే ఆగస్టు 2008 డేటు 11th అనుకుంటారు కరెక్ట్ డేటు. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు తెచ్చి ఇదే విధంగా గేట్లు నేను, అడిషనల్ కలెక్టర్ శ్రీనివాస్ గారు, మా ఎస్సీ గారు, మా జడ్పీటీ లక్ష్మయ్య గారు, మోహన్ రెడ్డి గారు, ఇక్కడ ఉన్న మా